Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine three zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చును. మీరు కనుక మా ఛానల్ని మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మాకు సంబంధించిన మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి డిస్క్రిప్షన్ ఉన్న లింక్ని క్లిక్ చేయగలరు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలామంది కడుపులో కఫం, దీన్ని nanju అని కూడా అంటూ ఉంటారు. దీంతో చాలామంది బాధపడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఇది రావడానికి గల కారణాలు ఏంటంటే ఎక్కువగా స్వీట్స్, ఆయిల్ ఫుడ్స్ ఇలాంటి ఎక్కువగా తీసుకోవడం, drinks, soft drinks, sweet drinks అలాంటి ఎక్కువగా తీసుకోవడం వల్ల ఈ కఫం అనేది తయారవుతుంది. ఇది nanju అని కూడా అంటారు. చిక్కగా ఉంటుంది. సో ఎలాంటి ఫుడ్ తిన్నా కూడా ఇది అరగదు. అంతేకాకుండా కడుపులో మంటలాగా ఉండడము, కడుపు ఉబ్బరము, అదేవిధంగా మలబద్ధకము అంటే మోషన్ సరిగ్గా ఫ్రీగా రాకపోవడము, ఇంకా కళ్ళు మంటలు మండడము, అదేవిధంగా మూత్రము, అదేవిధంగా కడుపులో మంట, కాళ్ళు లాగినట్టు అవ్వడము, చెప్పాలంటే ఒళ్ళంతా కూడా లేజీగా ఉంటుంది. దీనివల్ల ఈ కఫాన్ని కనుక మనం వెంటనే తగ్గించుకున్నట్లయితే శరీరం కూడా బరువుగా అనిపించి ఏ పని చేయనీయరాదు, చేయబుద్ధి కాదు. అదేవిధంగా ఒళ్ళంతా మజ్జుగా ఉంటుంది, లేవబుద్ధి కాదు, పని చేయబుద్ధి కాదు. అనేక రకాలైనటువంటి వ్యాధులకు కూడా ఇది దారితీస్తుంది. అంటే జీర్ణాశయంలో మనం కనుక సరిగ్గా జీర్ణం కానట్లయితే మనకు మలబద్ధకం సమస్య వస్తుంది. ఈ మలబద్ధకం వలన పైల్స్ కానివ్వండి, ఇంకా మరే ఇతర వ్యాధులైనా కూడా వచ్చే అవకాశం ఉంది. సో ఈ కఫాన్ని బయటికి తీసుకురావడానికి ఒక అద్భుతమైనటువంటి సులువైన చిట్కా ఉంది. ఈ చిట్కాను ఫాలో అయినట్లయితే కేవలం ఐదు నిమిషాల్లోనే మీ కడుపులో ఉన్నటువంటి కఫం మొత్తం కూడా బయటికి వచ్చేస్తుంది. సో ఆ చిట్కా ఏంటి అనేది ఈరోజు మనం తెలుసుకుందాం. చాలా సింపుల్ చిట్కా. దీనికి కావాల్సిందల్లా ఏంటంటే కొద్దిగా గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు కలుపుకొని మీరు ఎన్ని నీరు తాగగలుగుతారో అన్ని నీరు తాగండి, ఉప్పు నీరు. ఓకేనా? గోరువెచ్చటి నీళ్ళలో ఉప్పు కలుపుకొని కొద్దిగా సరిపడినంత ఉప్పు, అంటే బాగా ఉప్పిసం కాకుండా సరిపడినంత ఉప్పు కలుపుకొని ఉప్పు టేస్ట్ వచ్చేలాగా మీరు కడుపు నిండా ఎన్ని నీళ్లు తాగగలుగుతారో మీకు నోట్ అంటే ఇంకా చాలు, ఇక ఇంతకన్నా తాగలేను అనుకునేదాకా కడుపు నిండా నీళ్లు తాగండి. ఓకేనా? కూర్చొని తాగండి. మరి కూర్చొని చక్కర ముక్కలు కాకుండా మామూలుగా కూర్చొని తాగండి. దేని మీద కూర్చోవద్దు, భూమి మీద కూర్చొని. ఓకేనా? సో తాగిన తర్వాత లేచి ఒక ఐదు నిమిషాలు కడుపును అటు ఇటు కదిలించండి. ఇలా కదిలించిన తర్వాత ఇంకా చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఈ నీళ్లు తాగేటప్పుడు ఒక విషయం గుర్తుపెట్టుకోండి. మీరు మీరు తాగిన తర్వాత ఎప్పుడు కానీ ఎగరడం లాంటివి చేయకూడదు. అలాంటప్పుడు అది ఏమవుతుందని అంటే బయటకు వచ్చేస్తూ ఉంటాయి వాటరు. కేవలం కడుపు మాత్రమే కదిలించాలి. ఓకేనా? లోపలికి బయటికి లేదా రౌండ్గా, ఓకేనా, అలా మాత్రమే కదిలించండి. ఓకే. ఇంకొకటి ఏంటంటే సాధ్యమైనంత వరకు గోరువెచ్చటి నీటినే తాగండి. కొంచెం వేడిగా ఉంటే కనుక గొంతులో కొద్దిగా నొప్పి వచ్చే అవకాశం ఉంది. సో తర్వాత మీరు బా మామూలుగా ఇలా వంగినారంటే చాలు, అంటే ఐదు నిమిషాలు చేసిన జస్ట్ మీరు నడుము వంచినారంటే చాలు, ఆ కఫం మొత్తం మీ నోటి ద్వారా బయటకు వచ్చేస్తుంది.
ఓకేనా? ఇలా చేస్తే కనుక మీకు నోట్లో ఉన్న ఎలాంటి పేగులకు కానివ్వండి, లోపల ఉన్నదానికి ఎలాంటి ఇబ్బంది లేకుండా దానంతటా అదే కఫము ఆ వేడి నీటి ద్వారా బయటికి వచ్చేస్తూ ఉంటుంది. ఇలా మీరు కంటిన్యూగా రెండు నుంచి మూడు రోజులు చేస్తే సరిపోతుంది. మీ కడుపులో ఉన్న కఫం మొత్తం పూర్తిగా బయటకు వచ్చేసి మీకు మళ్ళీ తిరిగి ఫుల్ ఎనర్జీ, ఫుల్ యాక్టివ్గా ఉంటారు. అయితే ఒకవేళ రానట్లయితే ఏం చేయాలంటే మీరు ఈ ఒక రెండు వేళ్లను గొంతులోకి పెట్టేసి కొండ నాలుకని టచ్ చేయండి, అంతే. జస్ట్ కొండ నాలుకని టచ్ చేయండి, అంతే, ఆటోమేటిక్గా బయటకు వచ్చేస్తూనే ఉంటుంది. ఇలా మీరు చేస్తూ ఉంటే మీకు ఎంతవరకు అంటే మీకు ఇంకా రాదు అని అనుకునేది ఆక మీరు చేయండి, వచ్చేదంతా బయటికి వెళ్ళిపోతుంది. అది వెళ్ళిపోయిందని అంటే మీ కడుపు మొత్తం ఆల్మోస్ట్ ఫ్రీ అయిపోయినట్టే. డైటింగ్ చేయాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ముందు ఇది చేసిన తర్వాత డైటింగ్ స్టార్ట్ చేయండి, రిజల్ట్ అనేది చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఓకే, సో ఫ్రెండ్స్, ఈ చిట్కాను ఫాలో అవ్వండి. కడుపులో ఉన్న కఫాన్ని మొత్తాన్ని కూడా మనం ఐదు నిమిషాల్లోనే మొత్తం బయటికి తీసేయచ్చు. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.